బేతాళుడు చెప్పిన రెండవ కథ అర్హులెవరు? ఎప్పటిలాగే తిరిగి శవాన్ని భుజం మీద వేసుకుని విక్రమార్క మహారాజు మౌనంగా కాళికాలయం వైపు నడవసాగాడు. విక్రమార్క చక్రవర్తి, ఈ కథ విను. పూర్వం ఒకానొక కాలంలో గంగా తీరాన గల ఓ గ్రామంలో ధర్మశర్మ అనే విప్రుడు ఉండేవాడు. అతనికి ఇద్దరే సంతానం, ఒక కుమార్తె, ఒక కుమారుడు. యుక్త వయసు వచ్చిన కుమార్తెకు పెళ్లి చేయతలచి తన కొడుకుతో సహా ఆమెకు తగ్గ సంబంధాలు వెతకడానికి వెళ్ళాడు ధర్మశర్మ. ఆనాటి రాత్రి ఓ బ్రాహ్మణ యువకుడు దేశాంతరం వెళ్తూ వారి ఇంటి వద్ద కొంతసేపు విశ్రమించగా ధర్మశర్మ భార్య ఆ కుర్రవాని సంగతులన్నీ విచారించి యోగ్యుడైన వాడేనని తలచి తమ కుమార్తెకు తగ్గ వరుడని తలచి భర్త వచ్చేదాకా అతడికి ఆతిథ్యం ఇస్తూ తమ వద్దనే ఉండమని కోరగా ఆ యువకుడు సరేనన్నాడు. తండ్రితో పాటు వెళ్ళిన ధర్మశర్మ కొడుకు దారిలో తండ్రిని వీడ్కొల్పి తన మిత్రుణ్ణి చూసొస్తానని పొరుగురికి పయనమయ్యాడు. బంధువుల ఇంటికెళ్ళిన ధర్మశర్మ ఓ బ్రాహ్మణ యువకుని చూసి అతడికే తన పిల్లనిస్తానని మాట ఇచ్చి అతడితో సహా తమ స్వగ్రామం బయలుదేరాడు. అదే రోజు సాయంత్రానికి అన్ని విధాలా యోగ్యుడని భావించినందున తన మిత్రుణ్ణి వెంటబెట్టుకుని ధర్మశర్మ కొడుకు కూడా ఇంటిదారి పట్టాడు. ఏ ఒక్కరిని నిరసించడానికి లేదు. అందరూ ఆమెకు జోడీ కాదగిన అర్హతలున్నవారే. ఈ ధర్మ సంకట పరిస్థితిని దాటి ఎవరికో ఒకరికిచ్చి ఆమెను ఎలా కట్టబెట్టాలా అని ధర్మశర్మ తీవ్రంగా మదన పడుతుంటే దురదృష్టవశాన ఆ రోజునే ధర్మశర్మ కుమార్తెను పాము కరవడంతో ఆమె మరణించింది. ఆ కన్య దహన సంస్కారానికి ఆ ముగ్గురు బ్రాహ్మణ యువకులు శ్మశానానికి వెళ్ళారు. శుభకార్యానికి పిలిచి అశుభానికి వారి సహాయం తీసుకోవలసి వచ్చినందుకు ధర్మశర్మ ఎంతగానో కుమిలిపోయాడు. వెంట శ్మశానానికి వెళ్ళిన ఆ ముగ్గురు బ్రాహ్మణ యువకుల్లో ఒకడు ఆమె అస్థికలు సంచయనం చేసి మూటగట్టుకుని దేశాంతరాలకు వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఆమె చితాభస్మాన్ని మూటగట్టుకుని సన్యాసిగా మారి వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఆ శ్మశానంలోనే చిన్న పాక వేసుకుని ఆ కన్యనే సదా స్మరిస్తూ అక్కడే ఉండిపోయాడు. సన్యాసిగా మారినవాడు ఓ గ్రామాన్ని చేరుకున్నాడు. అక్కడొక బ్రాహ్మణుని ఇంటికి అతిథిగా వెళ్ళాడు. సన్యాసికి భోజనం ఏర్పాట్లు చేస్తూ ఉన్న అతని ఇల్లాలిని చంటి పిల్లవాడు మాటిమాటికి మారం చేస్తూ వేధిస్తుండటంతో ఆమె ఆ పిల్లాడి రెక్కపుచ్చుకుని లాగి బయటికి విసిరేసింది. ఆ పిల్లవాడు విగతజీవుడయ్యాడు. ఆ దృశ్యం కల్లారా చూసిన సన్యాసి ఈమె ఘాతకి, శిశుహంతకి, ఇట్టి స్త్రీ చేతి వంట తినరాదు అని భావించాడు. అక్కడి నుంచి బయలుదేరబోతుంటే యజమాని ఆశ్చర్యపోయి భోంచేయకుండా వెళ్ళిపోవడానికి కారణమేమిటని అడిగాడు. తాను చూసిన దృశ్యం వివరించాడు సన్యాసి.
ఇంతేనా, మాకు ఇది మామూలే అన్నట్లుగా ఆ ఇంటి యజమాని ఆ పిల్లవాడిని తన దగ్గరున్న సంజీవిని బెత్తంతో సృశించాడు. ఆ పిల్లవాడు నిద్రలోంచి లేచిన వాడిలా లేచి కూర్చున్నాడు. ఈ అద్భుతానికి ఆశ్చర్యపోయిన సన్యాసి ఆ బ్రాహ్మణునికి శిష్యుడై సంజీవిని బెత్తం మహిమ మంత్రంతో సహా నేర్చుకుని తిరిగి బ్రాహ్మణ బాలిక మరణించిన ప్రదేశానికి తిరిగి వచ్చాడు. తాను మూటగట్టిన చితాభస్మం ఒక చోట భద్రపరచడంతో మూట విప్పి అందరూ చూస్తుండగా ఆ చితాభస్మానికి మంత్రపూరితమైన బెత్తం తాకించాడు. బ్రాహ్మణ్య కన్య బ్రతికి లేచి కూర్చుంది. సరిగ్గా అదే సమయానికి ఎముకలు మూటగట్టుకుని దేశాంతరం వెళ్ళిన మొదటి బ్రాహ్మణ యువకుడు కూడా అక్కడికి చేరుకున్నాడు. మూడోవాడు అక్కడే ఉండనే ఉన్నాడు. ఎప్పుడైతే బ్రాహ్మణ కన్య బ్రతికిందో ముగ్గురు ఆమె తనదంటే తనదని వాదులాడుకోసాగారు. ఓ విక్రమార్క మహారాజా, ఇది కథ. ఈ ముగ్గురు యువకుల్లోనూ నిజంగా ఆమెను పెళ్లాడి భర్తగా ఉండటానికి యోగ్యుడెవరు అని ప్రశ్నించి ముగించాడు బేతాళుడు. మొదటి బ్రాహ్మణుడు అస్థికలు తీసుకుని దేశాంతరం వెళ్ళిపోయినందువల్ల అతడు కుమారునితో సమానం. రెండోవాడు ప్రాణదానం చేసినందువల్ల తండ్రితో సమానం. నిత్యం ఆమెనే స్మరిస్తూ శ్మశానాన్ని కూడా లెక్కచేయక తోడుగా నిలిచిన వాడే ఆమెను భర్తగా పొందటానికి అర్హుడు అని సమాధానాన్ని సముచిత రీతిన చెప్పాడు విక్రమార్కుడు. మహారాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో శవంతో సహా బేతాళుడికి తిరిగి మాయమైపోగల అవకాశం లభించటం, అతడు మళ్లీ చెట్టెక్కడం జరిగిపోయాయి.